రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో తెలుగు సంవత్సరాది అయిన విశ్వావసు నామ సంవత్సరం ఉగాది వేడుకలను ప్రజలు షడ్రుచులతో ఆనందోత్సవాల మధ్య ఘనంగా జరుపుకున్నారు. స్థానిక హనుమాన్ ఆలయంలో వేద పండితుడు హరిశర్మ పంచాంగ పఠనం వినిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎంసీ చైర్మన్ చెరుకుల తిరుపతి హాజరయ్యారు. పలువురు ప్రజాప్రతినిధులు వారి భవిష్యత్తును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏఎంసీ చైర్మన్ చెరుకుల తిరుపతి మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడి భవిష్యత్ తరాలకు వారసత్వంగా అందించాలన్నారు. అలాగే మండల ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు ఆయన ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కుమరేశంకర్, సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, నాయకులు ఇష్పా మహేష్, బైర గంగమల్లయ్య, గడ్డం శ్రీనివాస్, ఎర్రం గంగనర్సయ్య, దయ్యాల కమలాకర్, చెప్యాల గణేష్, తలార్ నర్సయ్య, పుట్కపు మహిపాల్ మరియు కుల సంఘాల పెద్ద మనుషులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మన రుద్రంగి గ్రామంలోని శ్రీ హనుమాన్ టెంపుల్లో మన ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం మరి మన కొత్త సంవత్సరం సందర్భంగా ఈరోజు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి శ్రీ వాసునామ శ్రీ సంవత్సరం ఉగాది సందర్భంగా అందరూ బాగుండాలని కోరుకుంటూ, మరి పంటలు సమృద్ధిగా పండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మరి మన ఇలవేల్పంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దయ అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ హనుమాన్ టెంపుల్ వద్ద ప్రతి ఏడు నిర్వహించిన విధంగానే ఈ సంవత్సరం కూడా ఉగాది సందర్భంగా పంచాంగం నిర్వహించడం జరిగింది పంతులు గారి ఆధ్వర్యంలో. మరి శ్రీ విశ్వవసునామ సంవత్సరం సందర్భంగా రుద్రంగి గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, రైతాంగానికి అందరికీ కూడా ఈ సంవత్సరం సందర్భంగా అందరికీ పాడి పంటలతోటి, పశు సంపదతోటి అందరూ కూడా సుఖ సౌఖ్యాలతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
రుద్రంగి మండల కేంద్రంలో హనుమాన్ దేవాలయం దగ్గర బ్రాహ్మణ వేద బ్రాహ్మణుల చేత పంచాంగ శ్రవణం చెప్పించడం జరిగింది. విశ్ విశ్వనావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు రుద్రంగి ప్రజలందరికీ. అదేవిధంగా ఈ నూతన సంవత్సరంలో వర్షాలు సమిష్టిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ప్రజలు కోరుకున్నది తలిచినది షడ్రుచులకు సాధిస్తూ అందరూ కోరుకున్న విధంగా మంచి జరగాలని ఆ రుద్రంగి ఇలువేలుపైనటువంటి లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థిస్తూ.
ఈరోజు రుద్రంగి గ్రామ ప్రజలకు తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అంతేకాదు, ఉగాది పచ్చడిలో ఏ విధంగా అయితే షడ్రుచులు తీపి, చేదు, వగరు, పులుపు అని ఏ విధంగా ఉంటాయో మనిషి జీవితాల్లో కూడా మంచి, చెడు, కష్టం, సుఖం అన్నీ ఉంటాయి. ఇవి ఏ విధంగానైతే మనం స్వీకరిస్తున్నామో దాన్ని కూడా ఆ విధంగా స్వీకరించినప్పుడే మన జీవితం అనేది ముందుకు పోగలుగుతుంది. అంతేకాదు, రానున్న రోజుల్లో కూడా ప్రజలు కానీ, రైతులు కానీ, వ్యాపార వర్గాలు కానీ, ప్రతి ఒక్క వర్గాలకు చెందిన వారు ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులు పశు సంపద మరియు పాడి సంపద ప్రతి ఒక్కటి కూడా అనుకున్న టైంకు అనుకూలంగా వర్షాలు పడి రైతులు కానీ అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
రుద్రంగి మండల ప్రజలకు, రుద్రంగి గ్రామ ప్రజలందరికీ కూడా విశ్వవాసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఉగాది రోజున ప్రతి సంవత్సరం హనుమాన్ ఆలయంలో మరి పంచాంగ శ్రవణం పఠించడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ఈరోజు కూడా హరీష్ శర్మచే మరి పంచాంగ పఠ పఠనం చేయడం జరిగింది. మరి ఆ భగవంతుణ్ణి ప్రజలందరూ కూడా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
హనుమాన్ దేవాలయం వద్ద మరి అనావతిగా వస్తున్నటువంటి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని ఈరోజు కూడా మరి గ్రామ ప్రజలు, మహిళలు అందరి సమక్షంలో వేద పండితులైన హరిశర్మ గారిచే విశ్వాసనామ సంవత్సర సందర్భంగా మరి వర్షం విధానం కానీ గాలి గాలి మూడు తుమ్ములు, వర్షం రెండు తుమ్ములు అని చెప్పడం జరిగింది. పంటలు కూడా ఎర్రధాన్యాలు ఎక్కువ పండుతాయని తెలిసింది. మన ప్రజలందరూ కూడా ఉగాదికి ఏదైతే రుచులు ఉన్నాయో షడ్రుచులు, అదేవిధంగా మన గుణగణాలు కూడా అందరినీ మెప్పు మెప్పు పొందే విధంగా ఉండి మెదులుకొని గ్రామ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఉండాలి మనందరం కూడా. మరి ఈ సందర్భంగా అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మహిళా తల్లులకు.